ప్రాచీన భారతదేశ చరిత్ర ప్రియులకు, ప్రాచీన భారతదేశ సంస్కృతి ప్రియులకు విజ్ఞప్తి. ప్రాచీన భారతదేశ చరిత్ర ఉంది అని చెప్పని నేను ఇంతకుముందు నూట పదమూడు ప్రమాణాలు చెప్పాను. ఇప్పుడు మరికొన్ని ప్రమాణాలు చెప్తాను. కానీ క్రీస్తు పూర్వం నాలుగో శతాబ్దిలో హిందూ మతం తయారైంది అని చరిత్ర పుస్తకాల్లో ఉంది. అది అసత్యము అనేది ప్రమాణాల వలన స్పష్టంగా తెలుస్తోంది. అందువలన దయచేసి మీరు రెండు కార్డులు తీసుకుని ఒకటి కేంద్ర ప్రభుత్వానికి, ఒక రాష్ట్ర ప్రభుత్వానికి రాయండి. ప్రాచీన భారతదేశ చరిత్రకు ఇన్ని ప్రమాణాలు ఉన్నాయి కనుక మీరు దాన్ని పాఠ్యవాచకాల్లో పెట్టండి అని కోరండి. ఎందుకంటే స్వాతంత్ర్యం రావడానికి పూర్వం ఆంగ్లేయులు కల్పించారా చరిత్ర. ఆ అసత్య చరిత్ర స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత డెబ్బై ఏడేళ్ళు దాటిన తర్వాత ఇప్పుడు కూడా అదే చెప్పుకోవడం ఏంటండి? ఈ ఉపేక్షాభావం అనేది జాతికి శాపంగా పరిణమిస్తోంది. వాళ్ళు ఏమని రాశారు? ఇది ఒక దేశం కాదు అని రాశారు. ఇది అనేక దేశాల సముదాయం, ఇంగ్లీష్ వాళ్ళు పాలించడం వల్ల ఒక దేశమైంది అని రాశారు వాళ్ళు. ఆ మాట పట్టుకుని జేఎన్యూలో చదివినటువంటి విద్యార్థులు దేశాన్ని ముక్కలు ముక్కలు చేస్తామన్నారు. ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో తింటూ, దేశ ప్రజల సొమ్ము పైన ఆధారపడి చదువుకుంటున్నటువంటి విద్యార్థులు దేశాన్ని ముక్కలు చేస్తామంటే అంతకంటే దౌర్భాగ్యం మరొకటి ఉందా? వాళ్ళు రేపు పొద్దున్న దేశంలో పెద్దవాళ్ళై వాళ్లే నాయకులైతే దేశం గతి ఏమవుతుంది? కనుక ఈ అసత్య చరిత్ర దేశం ఉనికినే ప్రశ్నగా మారుస్తోంది. కనుక దేశం ఏకత్వానికే భంగం కలిగిస్తోంది. కనుక ఈ అసత్య చరిత్రను వెంటనే మార్చాలి. ఏ కొంచెం దేశభక్తి కలవాళ్ళైనా ఈ అంశంలో పూనుకుని వీలైనంత ప్రచారాన్ని చేసి మీ ప్రాచీన భారతదేశ చరిత్రను పాఠ్యవాచకాల్లో పెట్టేలా చేయమని కోరతారని ఆశిస్తున్నాను. మనకు సాగర అనే పేరుంది. సాగరం అనే దేనికి వాడతాం? సముద్రానికి వాడతాం. అయితే గమ్మత్తు ఏంటంటే సముద్రము అనే పేరుకి సాగరానికి సంబంధం ఏంటి? విచిత్రం ఏంటంటే సముద్రానికి సాగరం అనే పేరు ఏర్పడితే ఆ సాగరం అనేటువంటి పేరు ఎన్నో జలాశయాలు కూడా పెట్టుకున్నారు. ఇప్పుడు హుస్సేన్ సాగర్, నాగార్జున సాగర్ ఇవన్నీ పెట్టుకున్న పేర్లు. దేన్ని బట్టి పెట్టారు అంటే సముద్రానికి సాగరం అనే పేరుంది కనుక, సముద్రం విస్తృతమైంది కనుక ఇవి కూడా విస్తృతమైన జలాశయాలు అనే అర్థంలో పెట్టుకున్నారు. ఇంతకీ సాగరం అనే పేరు సముద్రానికి ఎలా వచ్చింది? సగరుడు అని ఒక చక్రవర్తి ఉన్నాడు. ఆ చక్రవర్తి యొక్క కుమారులు అంటే సముద్ర తీరంలో తవ్వారు, చాలా భాగం తవ్వారు. వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు తవ్వించడం వలన సముద్రానికి సాగరం అనే పేరు ఏర్పడింది.
ఆ పేరు నచ్చి చాలామంది వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో ఉండే జలాశయాలు కూడా పెట్టుకుంటున్నారు. ఈ సాగరం అనే పేరు ఏం తెలుపుతోంది? ఒకప్పుడు సగరుడనే చక్రవర్తి ఉన్నాడు, ఆయన యొక్క సంతానం ద్వారా సముద్రం విస్తరింపబడింది, ఆ కారణంగా సాగరం అనే పేరు ఏర్పడింది అని చరిత్ర చెప్తోంది. ఇదే నామ విజ్ఞాన శాస్త్రం అంటే. ఇది పాశ్చాత్య దేశాల్లో ఉన్న శాస్త్రం, ఇది మనం కొత్తగా కల్పించిన శాస్త్రం కాదు. ఆ శాస్త్రాన్ని ఇక్కడ అన్వయిస్తుంటే మనకి ప్రాచీన భారతదేశ చరిత్ర తెలుస్తుంది. ఏమండి, జాహ్నవి ఇది ఇంకో పేరు, భాగీరథి ఇది ఇంకో పేరు. గంగా హిమాలయాల్లో బయలుదేరింది. బయలుదేరిన గంగను భగీరథుడనే ఆయన హిమాలయాల నుంచి భారతదేశంలో ప్రవహించేలా చేశాడు. భారతదేశాన్ని తీసుకొచ్చాడు కనుక ఆ భగీరథుని పేరుతోటి భాగీరథి అని గంగను పిలుస్తారు. విచిత్రం ఏంటంటే గంగ చాలా పవిత్రమైంది. గంగ పవిత్రమైతే భర్త లేని స్త్రీలు చాలా పవిత్రమైన వాళ్ళు. అంటే భర్త లేకపోవడం వల్ల పవిత్రత కాదు, భర్త లేనప్పుడు కూడా వాళ్ళు చాలా పవిత్రంగా ఉన్నారు అనే పేరుతోటి పూర్వం గంగా భాగీరథి సమానరాలైనా అని రాసేవాళ్ళు మన తెలుగు ప్రాంతాల్లో. అంటే అటువంటి స్త్రీలకు పోలికగా చెప్పగలిగినంత పవిత్రత గంగకుంది. అందుకే గంగా స్నానం చేసేస్తుంటారు ఎక్కడెక్కడ ప్రాంతాల్లో, భారతదేశంలో ఎన్నో మూలల నుంచి వెళ్ళి గంగలో స్నానం చేసి వస్తారు, మనం పవిత్రం అవుతాము అనేటువంటి భావంతో. భగీరథుడు తీసుకువచ్చాడు కనుక గంగకు భాగీరథి అనే పేరు వచ్చింది. భగీరథుడు తీసుకొచ్చే దారిలో ఒక రాజర్షి ఆశ్రమం ఉన్నది. రాజర్షి అంటే ఒక పరిపాలకుడుగా ఉన్నవాడు పవిత్రుడుగా ఉండి గొప్ప తపస్సు అయితే ఆయన్ని రాజర్షి అంటారు. అది కాక మన దేశంలో ప్రాచీన కాలంలో ముసలితనం వచ్చాక అంటే వాళ్ళు తపోవనాలకు వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళు. రాజులు చేసేవాళ్ళు, అలాగా వైశ్యులు చేసేవాళ్ళు. ఆ విధంగా తపస్సు చేసుకునేటువంటి రాజును రాజర్షి అని పిలిచేవాడు. పరిపాలన చేస్తూ ఉండగా కూడా అలా ఋషిలా ప్రవర్తిస్తే వాళ్ళని రాజర్షులు అనేవాడు. జనకుడిని రాజర్షి అనేవారు. ఎందుకంటే ఆయన పరిపాలన చేస్తున్నప్పటికీ కూడా చాలా ధర్మబద్ధంగా ఉండేవాడు, చాలా గొప్ప జ్ఞానంతో ఉండేవాడు. ఇప్పుడు ఇంతకీ జహ్నువు అనేటువంటి రాజర్షి తన ఆశ్రమం మీదుగా ఆ నది ప్రవహిస్తూ ఆశ్రమాన్ని ముంచెత్తేస్తే ఆ నదిని అడ్డగించాడు ముందుకు వెళ్లకుండా. అడ్డగిస్తే ఏమైంది? అప్పుడు భగీరథుడు ప్రార్థిస్తే అప్పుడు ఆయన వదిలేశాడు. ఆ జహ్ను అనేటువంటి ఆ రాజర్షి చేత విడువబడి ఆ పైన ముందుకు ప్రవహించింది కనుక గంగకు జాహ్నవి అని మరో పేరు వచ్చింది. చూసారా?
ఈ పేరు ఇప్పటికే ఉంది. నిఘంటువుల్లో చూడండి, జాహ్నవి అంటే గంగా అని ఉంటుంది. ఈ గంగా అనే పేరు నామ విజ్ఞాన శాస్త్ర ప్రకారం ఏం చెప్తోంది? పూర్వకాలం జహ్ను అనే రాజర్షి ఉన్నాడు, ఆ రాజర్షి వలన ఈ పేరు జాహ్నవికి వచ్చింది అని తెలుపుతోంది. ఈ గాథ మనకు గ్రంథాల్లో దొరుకుతోంది. జహ్ను అనే రాజర్షి యొక్క విషయం కూడా గ్రంథాల్లోనే దొరుకుతోంది. ఏమండి, తర్వాత భారత వర్షం గురించి ఇంతకుముందు చెప్పాను. భరతుడు అనేటువంటి రాజు ప్రజలకు తిండికి లోటు లేకుండా వ్యవసాయం ప్రారంభింపజేసి జనాన్ని అందరినీ భరించాడు కనుక భారత వర్షము అని పేరు వచ్చింది. ఈ భారత వర్షం పేరు ఏం చెప్తోంది? అతి ప్రాచీన కాలంలో, అతి ప్రాచీన కాలం అంటే రామచంద్రుడికి ముప్పై నాలుగో తరంలో ఒక మహారాజు ప్రజల్ని బాగా పాలించాడు. ఆయనకు భరతుడు అనే బిరుదం వచ్చింది. ఆయన మూలంగా దేశానికి, పెద్ద దేశానికి, ఎక్కడి నుంచి గంగ పుట్టిన చోటు నుంచి కన్యాకుమారి వరకు భారత వర్షమైంది. నామ విజ్ఞాన శాస్త్రం చూసారా? అలాగే భరతఖండము, భరతఖండం అని పేరు ఎలా వచ్చింది? భరతఖండం, ఆయన మహానుభావుడు వృషభయోగేంద్రుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన గొప్ప రాజు, గొప్ప పరిపాలకుడు, గొప్ప జ్ఞాని. మనకు ప్రాచీనమైనటువంటి పరిపాలకుల్లో గొప్ప జ్ఞానం కలిగిన వాడు ఉండేవాడు. ఇప్పుడైతే కొందరు జ్ఞానం లేని వాళ్ళు కూడా పరిపాలకులు అవుతూ ఉంటారు. పరిపాలకులు అవుతూ ఇదంతా ఓ దేశం కాదు అనేటువంటి రకంగా మాట్లాడేవాళ్ళు ఉంటారు. కానీ మరి అప్పుడు గొప్ప జ్ఞానం కలిగిన వాడు ఆయన భరత ఎవరు వృషభయోగేంద్రుడు. ఆయన యొక్క గొప్పదేంటంటే జ్ఞానం వలన తన పిల్లలకు ధర్మాన్ని బోధించాడు, ప్రజలకు కూడా ధర్మాన్ని బోధించాడు. ఆయన పరిపాలన బాగా చేశాడు. చేసిన తర్వాత చివరి వయసులో ఆయన ఒక పెద్ద యోగీంద్రుడైపోయి దిగంబర యోగి అయిపోయాడు. అడవులో ఉండి ధ్యానంలో మునిగిపోయేవాడు ఆయన. ఆయనను చూసి జైన మతం ఏర్పడింది అని చెప్తారు. వృషభనాథుడు అని చెప్పని మనకి జైనుల యొక్క పూర్వ మహా మహానుభావులు ఉన్నారు. జైనులకు సంబంధించిన సాధు పురుషులు ఉంటారు కదా, వాళ్ళలో ప్రాచీనుడు వృషభనాథుడు ఒక ఆయన. వృషభనాథుడు ఎవరు? ఆయనే వృషభ యోగేంద్రుడు. ఆయనే మనకు మనకు శ్రీమద్భాగవతంలో ఉంది ఆయన యొక్క చరిత్ర. ఆయన చెప్పిన ధర్మాలు కూడా ఉన్నాయి. అంటే జైనానికి హిందూ మతానికి మూలం ఒకటే. హిందూ ధర్మంలో ఉండేటువంటి ఒక మహాపురుషుడు వృషభ యోగీంద్రుడే అక్కడ వృషభనాథుడైనాడు, దిగంబర యోగిగా మారాడు ఆయన. సరే, అది అటు ఉంచండి. అయితే ఆ వృషభ యోగీంద్రుని కుమారుల్లో ఒక ఆయన పేరు భరతుడు అని ఉన్నాడు. ఆయన పరిపాలన బాగా చేశాడు. బాగా పరిపాలన చేయడం వలన ఆయన పరిపాలించిన భాగానికి భరతఖండము అని పేరు వచ్చింది. చిత్రం ఏంటంటే ఇప్పటికి కూడా మన భారతదేశంలో ఏ పూజా మొదలైనటువంటి ధార్మిక కార్యకలాపాలు మనం చేసినా లేదా మన చేత ఏ దేవాలయాల్లోనూ చేయించినా అక్కడ సంకల్పం చెప్తారు. ఏమని చెప్తారు? భరతవర్షే భరతఖండే అని చెప్తారు. భరతుడు పరిపాలించిన వర్షం ఇది. వర్షం అంటే దేశమనే అర్థం. భరతుడు పరిపాలించిన భూభాగము అని చెప్తారు. ఇప్పుడు చెప్తున్నారు. ఎవరు చెప్పారు వాళ్ళకి? ప్రాచీన పరంపరగా వస్తుంది అది. అది అక్కడ ఎక్కడ మనకి గంగ పుట్టిన చోటు దగ్గర నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడైనా సరే ఈ సంకల్పం చెప్తుంటారు, భరతవర్షే భరతఖండే అని చెప్పని. చూసారా? కనుక ఈ భరతవర్షము, భారత ఖండము ఈ పేర్లు ఏం చెప్తున్నాయి? నామ విజ్ఞాన శాస్త్రం ద్వారా ఇది అతి ప్రాచీనమైనటువంటి దేశ చరిత్రను సూచిస్తున్నాయి. కాశ్మీరం, కాశ్మీర దేశాన్ని ఎవరు నిర్మాణం చేశారు? ఎలా తెలుస్తుంది? తెలుస్తుందండి. కాశ్మీర రాజ చరిత్ర రాశారు, రాజతరంగిణి అనే పేరుతోటి. కలహండు మొదలైనటువంటి వాళ్ళు వాళ్ళు రాశారు. ఏమని రాశారు? కశ్యపుడు అనేటువంటి ఆయన ఈ కశ్మీర దేశాన్ని నిర్మాణం చేశాడు అని రాశారు. ఆయన చాలా బాగా రాశాడు. ఏమని రాశాడు తెలుసా? ఈ కశ్మీర దేశంలో నువ్వు గింజంత మాత్రం కూడా తీర్థం కాని ప్రదేశం లేదు అని రాశాడు. అంతా తీర్థమే. నిజమే ఆ మాట. ఎందుకంటే గంగ ప్రవహిస్తుందండి అక్కడ, ఎన్నో మహానదులు ప్రవహిస్తున్నాయి, ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి. అక్కడ విష్ణుమూర్తి, శివుడు వాళ్ళిద్దరూ ఉండేటువంటి దేవాలయాలు ఉన్నాయి. కనుక ఆ గొప్పదైనటువంటి కశ్మీర చరిత్ర నిజంగా చదవాలి. చదివితే ఎక్కడో హిమాలయాల్లో ఉండేటువంటి ఆ ప్రదేశంలో భారత సంస్కృతి ఎంత బాగా విస్తరించిందో మనకు అర్థమవుతుంది. ఆయన రాసినటువంటి వాక్యాలు రెండు నన్ను చాలా ఆకర్షించాయి. ఒకటి ఏం చెప్పాడంటే, భుజవన తరుఛాయాం యశాం నిషేవ్య మహౌజసాం జలధిరచనా మెదిన్యాస్తే అకుతో భయా. ఏమయ్యా, నువ్వు ఈ చరిత్ర ఎందుకు రాస్తున్నావు? రాజతరంగిణి అనే పేరుతో రాజుల యొక్క చరిత్ర రాయవలసిన అవసరం నీకేమొచ్చింది అంటే ఆయన చెప్తాడు, వాళ్ళ యొక్క భుజా భుజవనము, వాళ్ళ భుజాలే ఒక వనం, ఆ వనంలో ఉండేటువంటి తరుఛాయలో, తరువుల నీడలో మహాతేజస్సు గలవాళ్ళు కనుక వాళ్ళ యొక్క భుజవన తరువుల యొక్క నీడలో జలధి జలధియే సముద్రమే కాంచిగా మొలనూలుగా కలిగినటువంటి మేదిని అకుతో భయ, భయం లేకుండా ఉన్నదండి అంటాడు. అంటే మొత్తం భూమండలానికి, అంటే భారతదేశానికి ఆయన ఉద్దేశించి కాశ్మీర్ దేశం అనుకోండి, ఈ భూమి భయం లేకుండా వాళ్ళు పరిపాలన చేయగలిగారు కనుక. లేకపోతే భయమే కదండి, ఒకరినొకళ్ళు దోచుకోవచ్చు, ఇతరులు వచ్చి దోచుకోవచ్చు, దేశాన్ని ఆక్రమించవచ్చు. అలాంటి సామర్థ్యం కలిగిన వాళ్ళు, ఐకమత్యం లేకుండా ఉన్నవాళ్ళు ఉన్నందువల్లనే విదేశీయులు ఆక్రమించారు. ఆ విధంగా ఆక్రమించకుండా వాళ్ళు రక్షించారు కనుక వాళ్ళ చరిత్ర చెప్పుకోకపోతే ఎలాగా? చెప్పుకోవాలి, నిజంగానే చెప్పుకోవాలి. కనుక కశ్మీర రాజ చరిత్ర మనం చదవాల్సి ఉంది. ఇంతకీ ఈ కశ్మీరము అనేటువంటి పేరేం చెప్తోంది? ఇది ఒకప్పుడు దీన్ని కశ్యపుడు నెలకొల్పాడని, ఆ తర్వాత రాజులు పరిపాలించారు అనేటువంటి విషయాన్ని మనకు ఆ చరిత్ర ద్వారా తెలుపుతున్నది. అది కూడా ప్రాచీన భారతదేశ చరిత్రకు ఒక ప్రమాణంగా మనకు నిలిచిందనమాట. చెప్తాడు, చక్రభృద్విజయేశాది కేశవ ఏశాన భూషితే తిలాంశోపి నయత్రాస్తి పృథ్వ్యా తీర్థైర్బహిష్కృత. ఎంత ధైర్యంగా చెప్పాడండి. మా దేశంలో తీర్థాలున్నాయి, మా దేశంలో క్షేత్రాలున్నాయని కాదు చెప్తాయన. ఏమని చెప్పాడు? చక్రభృత్ అనే పేరుతో కేశవుడున్నాడు, విజయేశానుడు అనే పేరుతోటి శివుడున్నాడు. అటువంటి దేవతల చేత అలంకరింపబడిన మా కశ్మీర మండలంలో తీర్థం లేనటువంటి భాగం తిలాంశ కూడా లేదు అని చెప్పాడు. అంటే మా దేశమంతా తీర్థమే. ఎంత బాగా చెప్పాడు. ఎంత అంటే మా దేశమంతా పవిత్రమైంది అని చెప్పుకున్నాడు అనమాట. అంతేకాకుండా ఆ దేశంలో ఈ మరి కుంకుమ పువ్వు మొదలైనవి, కుంకుమ పువ్వు మొదలైనవి ఏవి బాగా దొరుకుతాయి అవన్నీ కూడా ఆయన చెప్పాడు. కనుక ఇదంతా మనకేం తెలుస్తోంది, ఏం తెలుపుతోంది? కశ్మీరము అనేటువంటి పేరు, కశ్మీరము అనేటువంటి దేశం అతి ప్రాచీనమైనటువంటి హిందూ సంస్కృతిని తెలుపుతోంది అనే విషయం మనకు దీని ద్వారా తెలుస్తుంది. ఇప్పటికీ నూట పంతొమ్మిది ప్రమాణాలను చెప్పడం జరిగింది. స్వస్తి.